హాయ్ ఫ్రెండ్స్, నేను మీ INR మిత్ర. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజు ఎంతో విశిష్టమైనది. ఈ రోజున ప్రతి ఇంటిలోనూ, ప్రతి గడప దగ్గర, ప్రతి గుడిలోనూ దీపాలను బాగా అలంకరించి శివలింగాకారంలో దీపాలను అమర్చుతారు. అమలాపురంలో బ్రహ్మకుమారి సంస్థ వారు అబ్బిరెడ్డి వారి వీధిలో గల తమ బ్రాంచ్ కార్యాలయం దగ్గర ఘనంగా చేసిన కార్తీక దీపోత్సవంతో పాటు శ్రీ సోమనాథుడి రథాన్ని కూడా ఇక్కడకు రప్పించారు. అంతేకాదు, ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శన భాగ్యం కూడా ఇక్కడి ప్రజలకు కలగజేశారు శ్రీ బ్రహ్మకుమారి సంస్థ వారు. ఈ కార్తీక పౌర్ణమి రోజున దీపారాధనకు విశిష్ట ప్రాధాన్యత ఉంది. బ్రహ్మకుమారి దృక్కోణంలో దీపదానం అంటే ఒక్క దీపాన్ని వెలిగించడమే కాదు, మనసులోని ఆత్మజ్యోతిని గుర్తించడం అని అంటున్నారు స్వరూప అక్కయ్య ఈ మెడిటేషన్లో.
ప్రకాశ స్వరూపాన్ని నేను, ఆత్మను, నేను శాంత స్వరూపాన్ని, ప్రేమ స్వరూపాన్ని, శక్తి స్వరూపాన్ని. నా తండ్రి సర్వశక్తివంతుడు, సర్వేశ్వరుడు, నిరాకారుడు, నా వలె అతి సూక్ష్మ బిందు స్వరూపము, రూపంలో బిందువైన సర్వగుణాల సాగరుడు నా తండ్రి నా ఎదురుగా నా శిరస్సుపై ఉన్నారు. వారి పవిత్ర శక్తి కిరణాలు నాపై పడుతున్నాయి. ఈ పవిత్ర మాసంలో పవిత్రతా సాగరుడు ఈశ్వరుడు తన పవిత్ర కిరణాల్ని నాలో నింపుతూ ఉన్నారు. ఆ పవిత్రతా శక్తి నాలో నిండుతూ నేను ఆత్మను సంపూర్ణ పవిత్రంగా శాంతిగా అవుతున్నాను. నాలో ఉన్న శాంతి, దుఃఖము అంతా తొలగిపోతుంది. భగవంతుని శక్తి నాలో నిండే కొద్దీ నాకు పుణ్యము లభిస్తోంది, నా పాప భారం తగ్గిపోతోంది, నేను తేలికగా సంతోషంగా అవుతున్నాను, ప్రశాంతంగా జీవిస్తున్నాను. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు ద్వాదశ జ్యోతిర్లింగాన్ని దర్శించుకునేందుకు వెళ్దాం.
రామేశ్వర జ్యోతిర్లింగం. రామేశ్వరుడు తమిళనాడు రాష్ట్రంలో ఉంది ఈ జ్యోతిర్లింగం. హిందూ మహాసముద్రంలోని రామేశ్వరం అనే ద్వీపంలో వెలసి ఉంది ఈ రామేశ్వర జ్యోతిర్లింగం. రామలింగేశ్వరుడిగా ప్రసిద్ధి. సేతుబందేచ రామేశం. రెండవ జ్యోతిర్లింగం గుజరాత్ రాష్ట్రంలోని నాగేశ్వరుడు దారుకావనంలో ఉంది. ఈ దారుకావనంలోని నాగేశ్వరుడు పాముల రక్షకుడైన శివుడు. ఈ నాగేశ్వరుణ్ణి ఆరాధిస్తే జీవనశక్తి, ఆరోగ్యం, ధైర్యం, భక్తి ప్రసాదిస్తాడు. మూడవ జ్యోతిర్లింగం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని వారణాసి అంటే కాశీ నగరంలో ఉన్నటువంటి వారణాస్యాంతు విశ్వేశం జగద్గురువైనటువంటి విశ్వనాథుడు వెలసినటువంటి క్షేత్రం కాశీ. ఈ క్షేత్ర దర్శనంతో జ్ఞానం, మోక్షం, శాంతి, సుఖ సంపదలను అనుగ్రహిస్తాడు.
జై కాశీ విశ్వనాథ్, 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 జై కాశీ, జై పార్వతి పరమేశ్వరికి జై, పార్వతి పరమేశ్వరికి జై, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్.
కాశీ అంటే కాంతిని ప్రసరించే స్థలం, అంటే జ్ఞాన ప్రకాశం విరజిల్లే నగరం. ఇది గంగానది ఒడ్డున ఉన్నది. కాశీలో మరణిస్తే మోక్షం కలుగుతుందని అందరూ నమ్ముతారు. అందుకే దీనిని మోక్ష నగరిగా అందరూ పిలుస్తారు కూడా. ఇక నాలుగవ జ్యోతిర్లింగ క్షేత్రం మహారాష్ట్రలో గల నాసిక్లోని శ్రీ త్రయంబకేశ్వరుడు. బ్రహ్మగిరి పర్వతంపై వెలసి ఉన్నది క్షేత్రం. ఇక్కడ శివుడు మూడు కన్నులతో ఉన్నటువంటి ఈశ్వరుడు, అందుకే త్రయంబకేశ్వరుడు అంటారు. ఒకటి సూర్యుడు అంటే జ్ఞానం, చంద్రుడు అంటే శాంతి, మూడు అగ్ని అంటే శక్తి. ఈ మూడు శక్తుల సమాహార స్వరూపమే త్రయంబకేశ్వరుడు. ఇక ఐదవ క్షేత్రం ఉత్తరాంచల్ రాష్ట్రంలోని హిమాలయ పర్వత శ్రేణిలో ఉన్నటువంటి శ్రీ కేదారనాథుడు. శివుడు ఇక్కడ పార్వతీ దేవితో సహా హిమాలయ అధిపతిగా వెలసి ఉన్నాడు. కేదార అనే పదానికి అర్థం కార్యసాధకుడు, పాప విమోచకుడు, క్షేత్ర అధిపతి. అంటే శివుడు ఇక్కడ పాపాలను దహనం చేసి మోక్షం ప్రసాదించే రూపంగా ఉన్నాడు. ఇక ఆరవ క్షేత్రం మహారాష్ట్రలో గల ఔరంగాబాద్లో గల శ్రీ కృష్ణేశ్వరుడు ఎల్లోరా సమీపంలో ఉంది. ఈ లింగాన్ని భక్తితో కొలిస్తే దాంపత్య శ్రేయస్సుని ప్రసాదిస్తాడు పరమశివుడు. జ్యోతిర్లింగంలో 7వ క్షేత్రం గుజరాత్ రాష్ట్రంలోని సౌరాష్ట్ర తీరంలో శ్రీ సోమనాథుడు. సౌరాష్ట్రే సోమనాథంచ. సోమ అంటే చంద్రుడు, నాథ అంటే అధిపతి, స్వామి అంటే చంద్రుని అధిపతి అయిన శివుడు. ఈ దేవాలయాన్ని చంద్రుడు స్వయంగా నిర్మించడని పురాణాలు చెబుతున్నాయి. దీనిని భూమధ్య రేఖా దిశగా పిలుస్తారు. 8వ జ్యోతిర్లింగ క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మల్లికార్జున స్వామి. ఇది శ్రీశైలం క్షేత్రంగా పిలువబడుతుంది. మల్లిక అంటే పార్వతీదేవి, అర్జునుడు అంటే శివుడు. మల్లికార్జునుడు అంటే పార్వతీదేవితో ఏకమై ఉన్న శివుడు అని అర్థం. మల్లికార్జున లింగం, భ్రమరాంబికాదేవి రెండూ స్వయంభూలే. ఇక్కడే వెలిసిన జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠం కూడా. శ్రీశైలం దర్శించిన భక్తుడు జన్మ మరణ చక్రం నుండి విముక్తి పొందుతాడు. ఇక 9వ క్షేత్రం మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయిని నగరంలో గల శ్రీ మహాకాళేశ్వర్ సిఫ్రా నదీ తీరంలో ఉన్నది. దశాననుడు అనే రాక్షసుని శివుడు సంహరించాడని పురాణ కథనం చెప్తుంది. 10వ జ్యోతిర్లింగ క్షేత్రం మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఓంకారేశ్వర్ వద్ద గల ఓంకారేశ్వరుడు. ఈ స్వామి అమలేశ్వరుడిగా కూడా పిలువబడుచుంటాడు. నర్మదా నదీ తీరంలో ఈ క్షేత్రం ఉంది. ఈ క్షేత్ర దర్శనం ద్వారా కాంతిని, జ్ఞానాన్ని పొందవచ్చును. ఇక 11వ క్షేత్రం బీహార్ రాష్ట్రంలోని చితాభూమిలో గల వైద్యనాథుడు. పారల్యం వైద్యనాథాంచ. రావణుడు శివుని గురించి ఘోర తపస్సు ఆచరించినటువంటి క్షేత్రంగా ఇది చెప్పబడుతుంది. రోగాల నివారణకర్త, శాంతి ప్రసాదకుడు. జల అభిషేకం, పాప విమోచనం, ఆరోగ్య ప్రాప్తి లభిస్తాయి. భక్తుని పాపాలు నశించి శాంతి, మోక్షం కూడా లభిస్తాయి ఈ క్షేత్ర దర్శనం ద్వారా. ఇక ద్వాదశ క్షేత్రం ఢాకిన్యాం భీమశంకరం. ఈ భీమశంకర జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని సహ్యాద్రి పర్వతాలలో వెలసి ఉన్నటువంటి పవిత్ర క్షేత్రం. మహారాష్ట్రలోని పూణే జిల్లాలో ఉన్నది. భీమాసురుడనే రాక్షసుడిని సంహరించి జ్యోతిర్లింగంగా వెలసిన శివుడు కాబట్టి ఇక్కడ భీమ శంకరుడిగా పిలువబడుచున్నాడు. ఈ ఆలయం చిన్నదైన పవిత్రమైనది. ఇక్కడ లింగం స్వయంభువు, భూమిలోంచి వెలసిన శివలింగం. ఇక్కడి వాతావరణం శాంతి, తపస్సు, ఆత్మజ్ఞానానికి అనుకూలంగా ఉంటుంది.
ఇక్కడ శివుడు యుద్ధ క్రోధ రూపంలోనూ కరుణామూర్తిగా కూడా దర్శనమిస్తాడు. అందుకే ఆయన భక్తులకు రక్షణ, శాంతి, మోక్షం 3 వరాలను ప్రసాదిస్తాడు. ఈ ఆలయంలో శివ పార్వతులిద్దరూ పూజింపబడతారు. ఓం భీమశంకరాయ నమః, ఓం నమః శివాయ భీమశంకరాయ నమః అంటూ ఈ మంత్రాన్ని జపించుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క రథం సోమనాథుని గుజరాత్ నుంచి వచ్చినటువంటి రథం ఇది. ఊరూరా తిరుగుతూ ఈరోజు ఇక్కడికి వచ్చింది. కోనసీమలోని అన్ని ప్రాంతాలను కూడా ఈ దివ్య క్షేత్ర శివలింగాన్ని చూపిస్తున్నారు ఈ ఆర్గనైజర్స్ అనేటువంటి బ్రహ్మకుమారి సంస్థ వారు. ఈరోజు ఇక్కడికి పట్టణ ప్రముఖులు చాలామంది వచ్చి ఉన్నారు. ఈ జ్యోతిర్లింగాల దివ్య దర్శనాన్ని, ఈశ్వరీయ అనుభూతిని పొందుచున్నారు. ఈ కార్తీక పౌర్ణమి రోజునే కాకుండా మరుసటి రోజు కూడా ఇక్కడి జ్యోతిర్లింగాల దర్శన భాగ్యాన్ని ఇక్కడి ప్రజలకు అందిస్తున్నారు ఈ సంస్థ వారు. 7 రోజుల మెడిటేషన్ క్యాంపు కూడా ఇక్కడ ఈ కార్యాలయంలో నిర్వహిస్తున్నారు ఓం శాంతి సంస్థ వారు. వీరి కల్పించినటువంటి ఈ జ్యోతిర్లింగ క్షేత్రాల దర్శనం ద్వారా ఆ భగవంతుడు పరమేశ్వరుడి అనుగ్రహం ప్రజలకి లభిస్తుంది. ఓం నమః శివాయ. శాంతం పద్మాసనస్థం శశిధర మకుటం పంచవక్త్ర త్రినేత్రం నాగాభరణం గజచర్మాంబర మునతకలశం పాణిం భజే పాశముగ్రం. అంటే చంద్రుడు శిరోభూషణంగా ధరించిన పంచముఖ శివుడిని ధ్యానిస్తూ మనస్సు ప్రశాంతం చేసుకోవాలి. అమలాపురం మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి శ్రీమతి రెడ్డి నాగేంద్ర మణి గారు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించుకుని దీపాలు వెలిగిస్తున్నారు. ఇప్పుడు ఈ కార్తీక మాసం అన్ని మాసములలోకి అత్యంత పవిత్రమైనదిగా భావించబడుచున్నది. నా కార్తీక సమో మాసః అని అత్రి మహాముని వచనం. కార్తీక మాసంలో సమానమైన మాసం లేదని అర్థం. చంద్రుడు పూర్ణిమ రోజున కృత్తికా నక్షత్రంలో సంచరించే మాసం కార్తీక మాసం. అందువల్ల కార్తీక పౌర్ణమి శివరాత్రితో సమానమైనది. ఈ దినాన దీపము వెలిగిస్తే తెలిసి తెలియక చేసిన తప్పులన్నీ కూడా పోతాయి. కార్తీక పౌర్ణమ్యాం యః దీపం ప్రదీపయేత్ భక్తితః సయాతి పరమం స్థానం యత్ర దేవో మహేశ్వరః. కార్తీక పౌర్ణమి నాడు ఒక దీపం వెలిగించిన అది అనంత పుణ్యం ఇస్తుంది. గత జన్మ పాపాలు కూడా తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి రాత్రి శివుడు త్రిపురాసురులను సంహరించిన రోజు అని స్కంద పురాణం చెబుతుంది. అందుకే ఈరోజు త్రిపురారి పౌర్ణమి దీపోత్సవం అని కూడా పిలుస్తారు.
ఈరోజు ఈ రాత్రి శివునికి దీపారాధన చేయటం వల్ల సర్వ పాపాలు నశిస్తాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజు రాత్రి చంద్రుడు పూర్ణ ప్రకాశంతో దర్శనమివ్వటం ఈరోజు శివ విష్ణు ఏకత్వం సాక్షాత్కరించే రోజు. అందుకే ఈ రాత్రి శివాలయాలు, విష్ణు మందిరాలు రెండింటికి దీపదానాలు చేయడం శ్రేష్టం. కార్తీక పౌర్ణమి సమస్త పుణ్యాల సమాహార దినం అని పురాణాలు ఘనంగా వర్ణిస్తాయి. ఇది దేవతలు, ఋషులు, భక్తులు అందరూ ఆరాధించే అత్యంత శుభమైన రోజు. బిల్వపత్రాలను, పుష్పాలను సమర్పించేటప్పుడు ఈ మంత్రం చెప్పుకోవాలి. ఓం హ్రీం ఈశానాయ నమః, ఓం హ్రీం తత్పురుషాయ నమః, ఓం హ్రీం అఘోరాయ నమః, ఓం హ్రీం వామదేవాయ నమః, ఓం హ్రీం సద్యోజాతాయ నమః. ఓం నమః శివాయ. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం నాగాభరణం గజ చర్మాంబర మృత కలశపాణిం భజే పాశముగ్రం. ఓం దీపజ్యోతిషే నమః. సర్వతమో నివారిణ్యై దీపమారాధయామి. ఓం నమః శివాయ. దీపం సమర్పయామి అంటూ ఈ బ్రహ్మకుమారి సంస్థ వారు మరియు వచ్చినటువంటి అతిథులందరూ కూడా దీపాలను వెలిగిస్తున్నారు. దీపో జ్యోతిః పరబ్రహ్మ, దీపో జ్యోతిః జనార్దనః, దీపో మే హరతాం దీపం దీపజ్యోతిర్నమోస్తుతే. ఇలా ఈ మంత్రం కూడా జపిస్తూ అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. ఇక్కడ ఈరోజు ఈ శైవ క్షేత్రంలో దీపాలు వెలిగించడం ద్వారా పాపక్షయం, ఆర్థిక అభివృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం, కుటుంబ సౌఖ్యం, సంతాన సాఫల్యం, మోక్ష ఫలం కలుగుతాయని శివ ధర్మశాస్త్రం మరియు స్కంద పురాణంలో కూడా చెప్పబడింది. ఈరోజు దేవతలు, ఋషులు, భక్తులు అందరూ ఆరాధించే అత్యంత పవిత్రమైన శుభమైన రోజు కార్తీక పౌర్ణమి రోజు. కార్తీక పౌర్ణమి నాడు ఒక దీపం వెలిగించినా అది అనంత పుణ్యం ఇస్తుంది. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల ముందు ఇన్ని దీపాలు వెలిగిస్తుంటే వీళ్ళందరికీ ఎంత పుణ్యం లభిస్తుందో కదా. భక్తులకు ఈ అదృష్టాన్ని కలిగించినటువంటి ఈ బ్రహ్మకుమారి సంస్థ వారు ఎంతో అభినందనీయులు. కార్తీక పౌర్ణమ్యాం యః దీపం ప్రదీపయేత్ భక్తితః సయాతి పరమం స్థానం యత్ర దేవో మహేశ్వరః. కార్తీక పౌర్ణమి రాత్రి చంద్రుడు పూర్తిగా ప్రకాశిస్తాడు. అది మన ఆత్మలోని జ్ఞానజ్యోతి పరిపూర్ణమవడాన్ని సూచిస్తుంది. ఈ రాత్రి జాగరించడాన్ని శివ జాగరణ అంటారు. అదే అంధకారంపై జ్ఞాన దీపం వెలిగించడం. ఇదే విషయం చెప్పారు స్వరూప అక్కయ్య వారు మెడిటేషన్ చేసినప్పుడు.
ఇక్కడ దీపాలు వెలిగించేవారు మహిళలు అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. మహిళలతో పాటు పురుషులందరూ కూడా దీపాలు వెలిగిస్తున్నారు. దీపాలన్నీ వెలిగించిన పిమ్మట ఈ ప్రార్థనా మంత్రం చెప్పుకుంటున్నారు కూడా. ఓం నమః శివాయ యవత్ దీపం ప్రదీప్తం తిష్టతి శివసన్నిధౌ తావత్ పుణ్యఫలం దత్తం పాపం దహతి తత్కర్షణం. ఓం శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం కార్తీక పౌర్ణమి దీపారాధన పుణ్యఫల సిద్ధ్యర్థం మమ సకల సంతాన సౌఖ్య ఆరోగ్య ఐశ్వర్య విజయ సిద్ధ్యర్థం దీపదానం సమర్పయామి. ఓం శాంతి శాంతి శాంతి. లోక సమస్త సుఖినో భవంతు. ఇలాంటి ఆలయాలకు రాలేటువంటి వారు ఇంటి వద్దనే దీపాలను వెలిగిస్తారు. తులసి కోట వద్ద కూడా దీపాలను వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున దీపారాధన ముక్కోటి దేవతల పూజించిన ఫలితం లభిస్తుంది. సకల పుణ్య నదులలో స్నానం చేసిన ఫలితం కూడా లభిస్తుంది. పరలోక సుఖ సౌఖ్యాలు ముక్తి లభించగలవని నమ్మకం. ఈ రోజున కేదారేశ్వర వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. మర్రి చెట్టు ఊడలను తోరణాలుగా, మర్రి పళ్లను బూరెలుగాను, మర్రి ఆకులను విస్తరుగా పెట్టి పూజలు చేయడం ప్రాచీన కాలం నుండి సంప్రదాయంగా వస్తుంది. తెలుగువారు కార్తీక పూర్ణిమ వ్రతంలో చలిమిడి చేస్తారు. అరవవారు వేపుడు బియ్యం, అటుకులు చేస్తారు. బౌద్ధులు కూడా దీపమాలికలు వెలిగించి మత స్థాపకునికి స్వాగతోపచారాలు చేస్తారు. శివాలయాలను కాదు, విఘ్నేశ్వర స్వామి ఆలయంలోనూ, రామాలయాల్లోనూ, అన్ని చిన్న ఆలయాల్లోనూ ఇలా దీపాలు వెలిగిస్తారు. నందన సంవత్సరమున పొందుగ కార్తీక శుద్ధ పున్నమి నాడున్ వింధ్యాద్రి సేతుబంధన నందున నొక వీరుడేలు సరుగన వేమ అని క్రీస్తు 1532లో పరిశోధకులు నిర్ణయించిన వేమన పద్యంలో కార్తీక పౌర్ణమి ప్రస్తావన ఉంది. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున కృత్తిక దీపోత్సవమును ఆచరించడం, ఉసిరి చెట్టును ప్రదక్షిణలు గావించి కార్తీక దామోదరుని పూజ దీపారాధన గావించట అత్యంత పుణ్యప్రదం. ఈ విధంగా శివకేశవులకు ప్రీతికరమైన కార్తీక పౌర్ణమి రోజున దీపాలు వెలిగించడం అత్యంత శ్రేయస్కరం. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్లో INR Mitra Telugu subscribe చేసుకుని చూడండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి. Thank you.